జిల్లా సిపిఎం పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ సమావేశంలో ప్రధానంగా జిల్లా అన్ని ప్రాంతాల నుంచి హాజరైన జిల్లా కమిటీ సభ్యులు అభిప్రాయంతో అభిప్రాయంతో ఏకీభవిస్తూ పార్టీ జిల్లా కమిటీ నిర్ణయం చేసింది ఏంటంటే, జిల్లాలోని అన్ని ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఐదు వందల ముప్పై ఆరు గ్రామ పంచాయతీలు, అట్లాగే ఇరవై నాలుగు మండలాల్లో ఉన్న ఎంపీటీసీలు, జడ్పీటీసీలలో ఖచ్చితంగా సిపిఎం పార్టీ పోటీ చేయాలని, ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో సిపిఎం పార్టీ సత్తా చాటాలని చెప్పేసి నిర్ణయం చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ జిల్లాలో ఉండే అన్ని పార్టీ శాఖలకు పిలుపునిస్తా ఉన్నాం. ప్రిపేర్ స్థానిక సంస్థల్లో అనేక పోరాటాలు సిపిఎం పార్టీ చేసి ఉన్నది. గత అనేక సంవత్సరాలుగా కార్మిక రంగంలో కానీ, రైతు సంఘం రైతు రంగంలో కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, అట్లాగే విద్యార్థి రంగంలో, యువజన రంగంలో, ఏ రంగంలో చూసినా అన్ని రంగాల్లో సిపిఎం పార్టీ చేసిన పోరాటాలు ఒక చరిత్ర సిపిఎం పార్టీకి జిల్లాలో ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా జిల్లాలో ఉండే ప్రజలకు కూడా మేము అప్పీల్ చేసేది ఏంటంటే, అనేక పోరాటాల్లో ఒక అపవాదం కూడా ఉన్నది. సిపిఎం పార్టీ పోరాటాల్లో ఉంటది కానీ ఎన్నికల్లో ఉండదు అనేది. ఆ అపవాదును తీసేస్తూ ప్రజలు ఈ అనేక పోరాటాల్లో ప్రజలకు అది అందుబాటులో ఉన్నది, వాళ్ళ పోరాటాలకు నాయకత్వం వహించింది. కాబట్టి ఈ ఎన్నికల్లో కూడా బూర్జువా పార్టీలు ఏవైతే డబ్బు, మందు వెదజల్లి లేదా కులాల పేరు మీద, మతాల పేరు మీద విడగొట్టి ప్రజల్ని విడదీసి ఈ ఎన్నికల్లో గెలుపొందడానికి కుట్రలు చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా ప్రజలు ప్రజల కోసము, రైతుల కోసం, కార్మికుల కోసం పోరాటం చేసిన సిపిఎం పార్టీని ఈ ఎన్నికల్లో ఎన్నుకోవాలని చెప్పేసి మేము ప్రజలకు అప్పీల్ చేస్తా ఉన్నాము. కార్యకర్తలకు కూడా మేము విజ్ఞప్తి చేసేదంటే, జిల్లా కమిటీగా మీరు ప్రజల్లోకి వెళ్ళండి. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా సిపిఎం పార్టీ సత్తా చాటాల్సిన అవసరం ఉన్నది. ఒక గుర్తింపు కలిగిన, అంటే ఒక మంచి సంఖ్యతోని ఈరోజు ఈ ఎన్నికల్లో విజయం సాధిస్తామని చెప్పేసి మేము ఈ జిల్లా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.